వైకాపా అధినేత జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటనకు రాకముందే వైకాపా శ్రేణులు పోలీసులు విధించిన ఆంక్షలు ఉల్లంఘించాయి. పోలీసుల హెచ్చరికలను బేఖాతరు చేస్తూ మార్కెట్ యార్డు ప్రాంగణంలోకి దూసుకొచ్చారు. మామిడి రైతుల కష్ట నష్టాలు తెలుసుకునేందుకు జగన్ బుధవారం ఉదయం బంగారుపాళ్యం చేరుకున్నారు. ఈ క్రమంలో జగన్ కంటే ముందే వైకాపా శ్రేణులు మార్కెట్ యార్డులోకి భారీగా చేరుకున్నారు. జగన్ వచ్చిన తర్వాతే యార్డులోకి అనుమతిస్తామని పోలీసులు చెబుతున్నా లెక్క చేయకుండా గేట్లు తీసుకొని లోపలికి చొరబడ్డారు. హెలిప్యాడ్ వద్ద 30 మంది, బంగారుపాళ్యం మార్కెట్ యార్డులో జగన్తో మాట్లాడేందుకు 500 మందికి పోలీసులు అనుమతి ఇచ్చారు. రోడ్ షోలు, ర్యాలీల నిర్వహణకు అనుమతి ఇవ్వలేదు. అయినా వందలాది మంది హెలిప్యాడ్ వద్దకు చేరుకున్నారు. బైకులు, కార్లకు ఇంధనం ఉచితంగా ఇచ్చి జన సమీకరణకు వైకాపా నేతలు ప్రయత్నించారు. జన సమీకరణకు ప్రయత్నించిన 370 మందికి ఇప్పటికే పోలీసులు 370 మందికి పైగా పోలీసులు నోటీసులు జారీ చేశారు. చెన్నై, బెంగళూరు జాతీయ రహదారిలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. వైకాపా అధినేత జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటనకు రాకముందే వైకాపా శ్రేణులు పోలీసులు విధించిన ఆంక్షలను ఉల్లంఘించాయి. పోలీసుల హెచ్చరికలను బేఖాతరు చేస్తూ మార్కెట్ యార్డు ప్రాంగణంలోకి దూసుకొచ్చారు. మామిడి రైతుల కష్ట నష్టాలను తెలుసుకునేందుకు జగన్ బుధవారం ఉదయం బంగారుపాళ్యం చేరుకున్నారు. ఈ క్రమంలో జగన్ కంటే ముందే వైకాపా శ్రేణులు మార్కెట్ యార్డులోకి భారీగా చేరుకున్నారు. జగన్ వచ్చిన తర్వాతనే యార్డులోకి అనుమతి ఇస్తామని పోలీసులు చెబుతున్నా లెక్క చేయకుండా గేట్లు తీసుకొని లోపలికి చొరబడ్డారు. హెలిప్యాడ్ వద్ద 30 మంది, బంగారుపాళ్యం యార్డులో జగన్తో మాట్లాడేందుకు 500 మందికి పోలీసులు అనుమతి ఇచ్చారు. రోడ్ షోలు, ర్యాలీల నిర్వహణకు అనుమతి ఇవ్వలేదు. అయినా వందలాది మంది హెలిప్యాడ్ వద్దకు చేరుకున్నారు. బైకులు, కార్లకు ఇంధనంగా ఉచితంగా ఇచ్చిన జన సమీకరణలను వైకాపా నేతలు ప్రయత్నించారు. జన సమీకరణకు ప్రయత్నించిన పోలీసులు అనుమతి ఇవ్వలేదు. 370 మందికి ఇప్పటికే.